D J Nansuya.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. ఇటుకుల్ ఇటుకుళ్ళపాడు గ్రామమునందు అనేక సంవత్సరాలుగా ఒక పురాతనమైనటువంటి శివాలయం ఉన్నది. ఆ శివాలయ యొక్క ప్రాశస్త్యం ఏంటంటే అనేక చోట్ల మనుషుల చేత ప్రతిష్టాపన జరుగుతూ ఉంటాయి. కానీ ఈ గ్రామంలో సుప్రసిద్ధమైన చరిత్ర కలిగినటువంటి ఒక శైవ క్షేత్రం ఉంది. ఆ శైవ క్షేత్రం పేరు ముచుకుందేశ్వర శివాలయం. అంటే దీనికి పేరు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ముచుకుందుడు అనేటువంటి మహాముని తపస్సు చేసుకొని ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ శివాలయం ప్రతిష్ఠ జరిగిందని, ఆనాటి నుంచి ఈ గ్రామస్తులందరూ కూడా తరతరాలుగా ఆ యొక్క ఈశ్వరుణ్ణి పూజిస్తూ వచ్చినారు. అది శిథిలావస్థకు వచ్చిన తర్వాత మరలా దాన్ని కళాకర్షణ ద్వారా మా తాతగారు ఐలావజ్య రామకృష్ణ శాస్త్రి గారి చేత కళాకర్షణ చేయించి తర్వాత ఇంత సర్వాంగ సుందరంగా గ్రామస్తుల యొక్క అందరి ఐకమత్యంతో ఇంత చక్కగా గుడి నిర్మాణం జరిపించుకొని, మన చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంతటి రాతి దేవాలయం లేదు. ఏదో కట్టినామంటే కట్టినారు కానీ ఎక్కడ వాస్తు వాస్తుశాస్త్ర ప్రకారం ఎక్కడ ఏమైతే పెట్టాలనో ఆ విధంగా దేవాలయాన్ని నిర్మించి గ్రామస్తులందరూ కూడా ఈ విధంగా మూడు రోజులు ఈ ప్రతిష్టా కార్యక్రమం చేయించడానికి పెద్దలచే దైవాజ్ఞచే ముహూర్తం నిర్ణయించినారు.
త్రయాణిక దీక్ష అంటారు. ఈరోజు, రేపు, ఎల్లుండి. ఈరోజు ఉదయం గణపతి పూజా కార్యక్రమాలు, పుణ్యాహవాచన కార్యక్రమాలు, కంకణ ధారణ, అలానే విగ్రహాలను జలంలో ఉంచడము, అంకురారోపణ కార్యక్రమము, ఇవన్నీ కూడా ఈరోజు జరుగుతాయి. మరియు రేపు ఏదైతే విగ్రహాలు గర్భగుడిలో కూర్చుంటాయో అవి మరలా సంచరించవు కాబట్టి ఒకసారి ఊరు మొత్తము కూడా ఆ విగ్రహాలను తిప్పేటువంటి కార్యక్రమం జరుగుతుంది. దాన్ని గ్రామోత్సవ కార్యక్రమం అంటారు. కాబట్టి అటువంటి గ్రామోత్సవ కార్యక్రమం, అలానే విశేషమైనటువంటి ఈశ్వరుడికి ప్రీతికరంగా రుద్రయాగము, జ్ఞాన ప్రసూనాంబాదేవికి ప్రీతికరంగా చండీయాగము, నవగ్రహాతులకు ప్రీతికరంగా నవగ్రహ హోమ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఉదయం పది గంటల నుంచి జరగబోతున్నాయి. అలానే రేపు సాయంత్రం ప్రతిష్టలో అత్యంత ముఖ్యమైనటువంటి ఘట్టం, విగ్రహాల్లోకి దైవకళ అనేది ఎలా ఏర్పడుతుంది అంటే ఈ యొక్క మహాష్టపనం అనేటువంటి ఒక విశేషమైనటువంటి అభిషేకం ద్వారా ఆ విగ్రహాల్లో ఉండేటువంటి సకల దోషములు తొలగించి ఆ విగ్రహాలకు తేజస్సు ప్రవేశించే విధంగా మహాష్టపనం అనేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ కార్యక్రమంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మహిళామతులందరినీ కూర్చోబెట్టి అమ్మవారికి ప్రీతికరంగా సామూహికంగా ఎక్కడా లేని విధంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమం రేపు ప్రతిష్టలో భాగంగా జరుగుతుంది. రేపు అద్భుతమైనటువంటి రోజు. రేపు ఉత్సవం జరుగుతుంది, చండీయాగం జరుగుతుంది, అలానే లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా రేపు జరుగుతుంది. అందరి గ్రామస్తులందరి చేత ఆ విగ్రహాలకు పాలాభిషేకం చేయించడం జరుగుతుంది. అలానే రేపు రాత్రికి ఆ విగ్రహాల్లోకి దైవకళ అనేది ఏర్పడడానికి ధాన్యాదివాస కార్యక్రమం అనేది కూడా చేయిస్తారు. శయ్యాదివాసము, పుష్పాదివాసముతో రేపటి కార్యక్రమాలు పూర్తవుతాయి. అలానే ఎల్లుండి మళ్ళా ప్రాతకాలం నుంచి ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మొదలవుతాయి. ముందుగా గర్తన్యాసము, యంత్రపూజ, విగ్రహ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్టాపన తర్వాత ధ్వజ ప్రతిష్ట, శిఖర కలశ ప్రతిష్ట, అలానే తదనంతరం ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాలు, బలిహరణ, శాంతి కళ్యాణ మహోత్సవంతో ఈ కార్యక్రమాలు పరిపూర్ణమవుతాయి. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ ప్రదేశానికి వచ్చి, ఎందుకంటే మనుషులు పెట్టినటువంటి దేవాలయము, మనుషులు చే ప్రతిష్ట చేసినటువంటి దేవాలయానికన్నా ఋషులు, దేవతలు వీరి యొక్క ప్రతిష్టాపన చాలా గొప్పదని మన అంతరార్థము, శాస్త్రాలు కూడా అవే చెప్తున్నాయి. కాబట్టి అటువంటి ముచుకుందేశ్వర స్వామి వారి యొక్క పేరు మీదే ఈ శివాలయం ఉండబోతుంది. తరతరాలుగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఈ గ్రామస్తుల్ని అను అనుగ్రహిస్తున్నటువంటి ఆ ఈశ్వరు యొక్క ప్రతిష్టాపన ఎల్లుండి జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఆ ప్రతిష్టా కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తుంది.
స్వామి, మీ నామధేయం స్వామి, మీ నామధేయం స్వామి.
ఐలావజ్జల శివకుమార్ శాస్త్రి, ఐలావజ్జల రామ రామకృష్ణ శాస్త్రి గారి మనవణ్ణి, ఐలావజ్జల రామకృష్ణ శాస్త్రి గారు డాక్టర్ రామయ్య పేరుతో ఈ పక్కన ఈ జిల్లానే కాకుండా నాలుగైదు జిల్లాల్లో సుప్రసిద్ధులు. రెండు వేలకు పైగా ప్రతిష్టాపన చేసిన కార్యక్రమాలు. పైగా ఈ గ్రామంతో మాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. మా తాతగారు, మా నాన్నగారు అనేక సంవత్సరాలుగా ఈ గ్రామం చుట్టుపక్కలంతా కూడా ప్రతిష్టలు చేయిస్తున్నారు. అటువంటి భాగ్యం మరలా నాకు ఈశ్వరుడు కల్పించినాడు. అంతేకాకుండా ఈ శివలింగంలో ఇంకొక ప్రతి ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం కూడా ఉంది. మరకతం అనేది చాలా అమూల్యమైంది. అటువంటి మరకం మరకతం తీసుకొని వచ్చి వీరి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. మరకతం అనేది చాలా అమూల్యమైంది. మామూలు లింగాలతో అభిషేకం చేసేదానికన్నా మరకతంతో మరక మరకత శివలింగానికి అభిషేకం చేస్తే వెయ్యి రెట్లు, లక్షల రెట్లు అధికమైనటువంటి ఫలితం కలుగుతుంది. అటువంటి మరకతాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా ఈశ్వరాజ్ఞ లేకుంటే ఏది దొరకదు, ఏది చిక్కదు. అప్పటికప్పుడు అనుకున్నారు, స్వామి మేము తెస్తామన్నారు. ఈశ్వరాజ్ఞ చేత, ఆయన అనుగ్రహం చేత వారు నిజంగా మరకతాన్ని సంపాదించినారు. అందువల్ల ఆ మరకత శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా అటువంటి శివలింగం లేదు. అందువల్ల అందరూ వచ్చి తరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఇటుకలపాడు గ్రామంలో ప్రతి ఇంటి కృషి వల్ల ఈరోజు శివాలయం నిర్మించడం జరిగింది. కావున ఈ మూడు రోజులు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ మూడు రోజులు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, భజన, హరిభజన, బండ పందాలు, రేలారే రేలా, కోలాటము ఇలా జ జరి ఇలా నిర్మించ నిర్మించడం అయినది. సో అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడం అయినది. ఈ ఈ గ్రామం తరపున ప్రజలందరూ కోరుకుండడం దీన్ని ఈ అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయవలసినదిగా అన్నదానం మూడు పూట్ల మార్నింగు, లంచ్, డిన్నర్ మూడు పూట్ల ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావున అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా గ్రామం తరపున కోరుచ కోరడం అయినది.
అలాగే బండ్లాగుడు
ఇటుకులపాడు శేషయ్య సర్పంచ్.
అలాగే బండ్లాగు పోటీలు
బండలాగుడు పం పందెము పంతొమ్మిదో తే పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది.
మొదటి బహుమతి
టైం మూడు గంటల నుంచి స్టార్ట్ అవ్వడం జరుగు జరిగింది.
మొదటి బహుమతి
మొదటి బహుమతి లక్ష ప లక్ష పదహారులు, సెకండ్ బహుమతి డెబ్బై వేల పదహారులు, థర్డ్ బహుమతి యాభై వేల పదహారులు, ఫోర్త్ బహుమతి ముప్పై థర్టీ థౌజండ్ అండ్ ఐదవ బహుమతి ట్వంటీ థౌజండ్ అండ్ ఆరవ బహుమతి టెన్ థౌజండ్ మరియు కన్సల్టెన్సీ ఫీజు కూడా ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఈచ్ ఈచ్ ఒకరు ప్రతి ఒక్క కాడికి ఇవ్వవలసింది ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మరియు కన్సలేషన్ కన్సలేషన్ ప్రైజులు ప్రతి ఒక్కడికి కన్సలేషన్ బహుమతులు.
జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరు.
స్పాన్సర్లు ఎవరు ఉన్నారు?
బూసి పుల్లయ్య గారి గంగయ్య గా గంగయ్య గారి కుమారుడు వెంకట సుబ్బయ్య యాదవ్, రెండవ బహుమతి దాత వల్లం పీరయ్య యాదవ్ గారి కుమారుడు గుర్రప్పుడు యాదవ్, మూడవ బహుమతి యా యాభై వేల రూపాయలు కువైట్లో ఉన్న ఇటుకులపాడు గ్రామ యూత్, నాలుగవ బహుమతి ముప్పై వేలు శ్రీ ముచుకుందేశ్వర దేవస్థాన కమిటీ, ఐదవ బహుమతి ఇరవై వేలు కాటే పెద్ద పెద్ద బాలయ్య గారి కుమారుడు పెద్దకొండయ్య మరియు కాటే గోవిందయ్య గారి కుమారుడు గోవిందయ్య, ఆరవ బహుమతి పదివేల రూపాయలు ఎక్కంటి అబ్బినాయుడు గారి కుమారుడు నాగేశ్వరరావు.
అటు చూడు కాటే కన్సలేషన్ బహుమతులు బహుమతులు
కన్సల్టెన్సీ ఫీజు కూడా బహుమతులు ఐదు వేలు ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్కడికి
సో అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా గ్రామం తరపున అందరు ప్రజలందరం కోరుకుంటున్నాము. ఏ డిస్టర్బెన్స్ ఏం లేకుండా అన్ని బాగా ముందుకు సాగాలని దేవుని ప్రార్థిస్తున్నాము.
వేరే గ్రామం నుంచి కూడా జ్ఞాన ప్రసూనాంబ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠకు విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, అతిరథ మహా మహారాజులకు, ఇటుకులపాడు గ్రామ ప్రజలకు, పెద్దలు మరియు యూత్కు, అలాగే ఈ గ్రామ నిర్మాణంలో తన వంతు కృషిగా మేము ఈరోజు గ్రామం వదిలేసి వెళ్ళినాంలే అనుకోకుండా మా గ్రామం నుంచి వేరే ఊర్లలో, మన జిల్లా కాకుండా జిల్లా వదిలి వేరే జిల్లాల్లో ఉన్న ఇటుకులపాడు గ్రామ ఆర్యవైశ్య సభ తరపున ఆర్యవైశ్యులందరికీ పేరు పేరున రుణపడి ఉంటాం మా గ్రామస్తుల తరపున. ఎందుకంటే వాళ్ళు చేసిన సహకారం మేము మరువలేనిది. ఈరోజు ఈ ఈ స్థాయిలో ఈ నిర్మాణం జరిగిందంటే దేవస్థానము చుట్టుపక్కల ప్రధాన జ్యోతికెళ్ళే ప్రధాన రహదారిలో ఉండి ఎవరు చూసినా అబ్బా అబ్బురపరిచే విధంగా ఈ ఆళ్ళగడ్డ మనకు పూజారులు అయితేనేమి, సహకరించిన ఆచార్యులు అయితేనేమి, వాళ్ళ సహకారం ఇటుకుల ఇటుకులపాడు గ్రామంలో ఉన్నటువంటి యూత్ అయితేనేమి, పెద్దలు అయితేనేమి నిరంతరాయం రాత్రి పగుళ్ళు శ్రమ అనేది శ్రమ పెట్టుబడిగా పెట్టి చేసి నిర్మాణం చేసి సహకరించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈరోజు చేసిన ఆనందం కాదు, పూర్వంలో ఇప్పటి నుంచి రేపు నలభై ఒక్క రోజులు మండల దీక్ష అయితేనేమి, తర్వాత తదుపరి కార్యక్రమం అయితే ఎటువంటి గొడవలు లేకుండా అందరూ ఐక్యత వెళ్తున్నాం కాబట్టి ఇటుకులపాడు గ్రామ ఐక్యతకు పేరు పేరున శతకోటి వందనాలు. జై హింద్, జై ఓ శంకర.